చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని 49 ప్రభుత్వ పాఠశాలల్లో, 9 ప్రైవేటు పాఠశాలల్లో ఈ నెల 10వ తేదీ గురువారం జరుగు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ విజయవంతం చేయాలని ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య అన్నారు. పులిచెర్ల ఎంఆర్సి కార్యాలయంలో సోమవారం మెగా పేరెంట్ టీచర్ ఎంఈఓలు VNR న్యూస్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ విశేషాలు వారి మాటల్లోనే.
Good afternoon to all Pulicherla mandal. మా ప్రియమైన విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రజాప్రతినిధులకు, చాలామంది గౌరవ పెద్దలందరికీ కూడా మండల విద్యాశాఖ తరఫున ఎంఈఓలుగా మేము నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ నెల 10వ తేదీన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది నిర్వహించబోతున్నాము. ఆ కార్యక్రమానికి సంబంధించి ఈరోజు గౌరవ ప్రధాన ఉపాధ్యాయులందరికీ కూడా మరొక్క మారు దిశానిర్దేశం చేయబోతున్నాము. అయినప్పటికీ కొన్ని విషయాలు మీ ద్వారా పెద్దలందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ విషయాలను తెలియజేసుకునే అవకాశం మీరు కల్పించినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అంటే ప్రధానంగా ఏంటంటే, గతంలో కూడా ఇది ప్రతి ప్రధాన ఉపాధ్యాయుడు తల్లిదండ్రులను పాఠశాలకు పిలవడం, ఆ పాఠశాలలోని వారి బిడ్డల యొక్క ప్రగతిని వివరించడం జరుగుతూ ఉన్నటువంటి అంశమే. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఒక ప్రత్యేక కార్యక్రమంగా రూపొందించి అందరినీ, ఎవరైతే గౌరవ ప్రజాప్రతినిధులు ఉంటారు, తల్లిదండ్రులు, అలాగే పూర్వ విద్యార్థులు, ఇంకా పాఠశాల అంటే గౌరవం కలిగి ఉన్నటువంటి పెద్దలు, వీరందరినీ పిలిచి ఉదయం 9 నుంచి మధ్యాహ్నం భోజన సమయం, శుభభోజనం వరకు కార్యక్రమం వరకు కూడా అనేక కార్యక్రమాలు పాఠశాలలో నిర్వహించబోతున్నాం. మన పులిచెర్ల మండలంలో ఉన్నటువంటి 42 ప్రాథమిక పాఠశాలలు, ఒక ప్రాథమికోన్నత పాఠశాల, 6 ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే 8 ప్రైవేటు పాఠశాలలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. అయితే ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి అజెండా ప్రకారము మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ అనేది ప్రతి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు నిర్వహించడం జరుగుతుంది. అయితే ప్రైవేటు పాఠశాలకు మాత్రం ఒక వెసులుబాటు అనేది ఉంది. వారు కార్యక్రమాన్ని వారికి అనుగుణంగా మార్చుకుని అజెండాలో కొద్దిగా మార్పులు చేసుకోవచ్చు. ఈ విద్యా సంవత్సరంలో ఎన్రోల్మెంట్ కానీ, ఎన్రోల్మెంట్ తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర ఏ విధంగా అయితే మొత్తం బిడ్డలందరికీ కూడా మేము పంపిణీ చేయడం జరిగింది. మన మండలంలో ఉంటే అన్ని పాఠశాలలకు, ప్రభుత్వ పాఠశాలకు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఆ రోజు బిడ్డలందరూ కూడా పూర్తి యూనిఫామ్లో ఆ విద్యార్థి మిత్ర కిట్స్ ద్వారా మాత్రమే పాఠశాలకు హాజరవుతారు. తల్లిదండ్రుల్ని ఎంతో గౌరవభావంతో మేము ఆహ్వానించడం జరుగుతుంది. మినిట్ టు మినిట్ అనేక ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మీకు తెలిసినవే. ప్రధానంగా ఈ కార్యక్రమం ప్రస్తుతం అవసరం ఏంటి అంటే, చాలా వరకు ప్రైవేటు పాఠశాలల్లో కేవలం మార్కులు, ర్యాంకులు అన్నటువంటి విధానంలో కొనసాగుతూ ఉంటుంది. ప్రభుత్వ బడుల యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆ విద్యార్థికి చదువుతో పాటు సంస్కారము, పెద్దల పట్ల వినయ విధేయతలు, గౌరవభావము, ఎలా మాట్లాడాలి అనే అంశాలు కూడా నేర్పించడం జరుగుతుంది. అవి మరొక్క మారు వారు బిడ్డలు ఈ పాఠశాలలో ఆ సమాజంలోని ఆ ప్రతినిధుల పట్ల కానీ, పెద్దల పట్ల కానీ, తల్లిదండ్రుల పట్ల కానీ ఈ బిడ్డలు ఎలా మెలుగుతున్నారు అనే అంశాన్ని ప్రత్యక్షంగా తల్లిదండ్రులు, పెద్దలు కూడా వీక్షించేదానికి ఈ కార్యక్రమం ఒక ఉదాహరణ అని చెప్పచ్చు. దాదాపు ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమానికి గౌరవ ప్రజా ప్రతినిధులు, పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మీరందరూ కూడా రండి. ఆ రోజు కార్యక్రమాన్ని పూర్తిగా చూడండి. ఉదయము మా ఉపాధ్యాయులు తరగతి వారీగా ఆ బిడ్డల యొక్క ప్రగతిని తల్లిదండ్రులకు తెలియచేస్తారు. గత విద్యా సంవత్సరంలో సమ్మేటివ్ 2లో ఆ బిడ్డ సాధించినటువంటి సబ్జెక్టు వారీగా గ్రేడుల వివరాలు కానీ, ఆయన యొక్క స్థాయిని కానీ వివరించడం జరుగుతుంది. తర్వాత ఈ విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి మా అకాడమిక్ ప్లాన్ ఏంటి, ఏ విధంగా బిడ్డల యొక్క స్థాయిని పెంచడానికి మేము ఎలాంటి ప్రణాళికలు రూపొందిస్తున్న అంశాలు ఏంటో చెప్తారు. తర్వాత మధ్యలో తల్లులకు వచ్చేసి మ్యూజికల్ చైర్స్ కావచ్చు, లెమన్ అండ్ స్పూన్ కావచ్చు, రంగోలీ కావచ్చు, ఇలాంటి చిన్న పోటీలు ఒక 20 నిమిషాల్లో నిర్వహించడం జరుగుతుంది మా ప్రధాన ఉపాధ్యాయులు. తండ్రులకి టగ్ ఆఫ్ వార్ అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాని తర్వాత కూడా వారికి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అలాగే తరువాత ఈ తల్లికి వందనం అనేది ఏ విధంగా ఆ బిడ్డలందరికీ కూడా ఉపయోగపడింది, తద్వారా ఎక్కడ డ్రాప్అవుట్స్ లేకుండా, అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ లేకుండా వాళ్ళందరూ ఏ విధంగా పాఠశాలకు కంటిన్యూ అవుతున్నారు, కంటిన్యూ అయినప్పుడు ఏ విధంగా వారికి ఆ విద్య అనేది లభిస్తుంది ప్రభుత్వం పథకం ద్వారా అనే అంశాలను కూడా విద్యార్థులు ఒకరిద్దరు విద్యార్థులు మాట్లాడడం. ఈ తల్లిదండ్రుల కమిటీ పేరెంట్ కమిటీ, టీచర్ కమిటీ సమావేశంలో ప్రధాన అంశం ఏంటంటే, గతంలో మా ఉపాధ్యాయులు అన్ని విషయాలను వారు ముందుండి అన్ని వివరించేవారు. ఈసారి అలా కాకుండా మా ప్రధాన ఉపాధ్యాయులు తల్లుల్లోనే ఒక తల్లిని అలా ప్రిపేర్ చేసి ఆవిడ గారే మొత్తం కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడం అనేది ఒక ప్రత్యేకతగా భావించబడింది. దీని అనంతరం కామన్ మీటింగ్ అనేది ఒకటి ఉంటుంది. అంటే తరగతి యొక్క ప్రగతి అయిపోయిన తర్వాత అందరూ కూర్చొని ఒక చోట వారికి ఆ పాఠశాల యొక్క ప్రగతి నివేదిక అనేది ప్రధాన ఉపాధ్యాయులు వివరిస్తారు. తదనంతరం అక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు వారి యొక్క అవసరం, వారి యొక్క సేవ ఈ పాఠశాలకి ఎంత ఉంది అనే అంశం పైన ఒక్కొక్కరు వారి యొక్క అభిప్రాయాల్ని తెలియచేసి పాఠశాల యొక్క కమ్యూనిటీ సహకారంతో ఏ విధంగా డెవలప్ చేయొచ్చునో అనే అంశాలను కూడా అక్కడ వారు మాట్లాడడం, వారి సహకారాన్ని అందించే విధంగా కార్యాచరణ రూపొందించడం అనేది జరుగుతుంది. తర్వాత అందరూ కలిసి బిడ్డలకు బేస్తవారం రోజు ఏ మెనూ అయితే పాటించబడుతుందో అదే మెనూ ఉంటుంది, ఎక్స్ట్రా వేరే ఏమీ ఉండదు. వారు మిడ్ డే మీల్ ఏజెన్సీ వాళ్ళు బిడ్డల కోసము వండి వార్చినటువంటి వంటకాలనే తల్లిదండ్రులకు, ప్రజాప్రతినిధులకు, తర్వాత సామాజిక వేత్తలకు అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. వారు దాన్ని అందరితో సహపంక్తి భోజనాల్లాగా బిడ్డలతో కూర్చొని భోంచేస్తారు. భోంచేసి ఆ భోజనం యొక్క పరిస్థితులను కూడా వారు వివరించి ఏమైనా మార్పులు చేర్పులు తీసుకోవాల్సిన జాగ్రత్తల అంశాలపైన పెద్దల యొక్క సూచనలు స్వీకరించడం అనేది.